హలో, నమస్తే. నా పేరు కల్పనారెంటాల. Saaranga Channelకి స్వాగతం. ఇప్పుడు నేను చదవబోయే నా కవిత పేరు ఎవ్వతెవీవు. నేనొక వరూధినిని, బీత హరిణేక్షణను, తిరస్కృతను, వలచిన నేరానికి దగాపడ్డ వెలయాలిని, హిమవత్ పర్వత సాక్షిగా దక్కింది నిర్నిద్ర వేదనే. వలచి వచ్చిన వనితల్ని మోసగించే మాయాప్రవరుల వారసులే మనువులు. నేనొక శకుంతలను, శాపగ్రస్తను, ఓ మగవాడి అవ్యక్త స్మృతిని. నేను మినహా అన్నీ గుర్తున్న అతను, అతను వినా మరేమీ గుర్తులేని నేను. ఇద్దరి నిరవధిక సుఖవారాసికి మన ప్రకృతే మౌన సాక్షి. అభిజ్ఞానము తప్ప మగని ఆదరణ పొందలేని దాన్ని. నేను పంచభర్తృక ద్రౌపదిని, అర్జునుణ్ణి వలచి 5 ముక్కలైన దాన్ని. మగవాడి మాయాజూదంలో ఓ పణాన్ని, నిండు కొలువులో నిలువెత్తు పరాభవం. ఇల్లాలితనమే లేదన్న ధర్మసూనుడు. వంతుల కాపురానికి మిగిలింది జీవన నటనా విషాదం. నేను యయాతి పుత్రికను మాధవిని, దురహంకార పురుషజాతి ఆస్తిని, నియోగిని నిలువెత్తు సౌందర్య రాశిని. నలుగురితో సంసారం నాకు మాత్రం నగుబాటు కాదట. నాది క్షాత్రధర్మమట, 4 పసిమొక్కల క్షేత్రధర్మమట, నిత్య యవ్వన కన్యనట. హకట మగువ మనసు తెలియని వీర మహారాజులు, మహర్షులు, మగవారు. కనుదోయిపై కలల నీలినీడలు. కాలం చెప్పిన కథల్లో అందరూ దుఃఖభాగినులే. ఈ స్త్రీ పర్వమంతా దుఃఖ స్మృతుల దొంతర. ఇప్పుడు నేను మానవిని, అవ్యక్తను పరిత్యక్తను కాను, అయోనిజనో అహల్యనో కాబోను, వంచిత శకుంతల వారసురాలిని అసలే కాను. స్త్రీత్వపు కొలమానంగానే మిగలనింకా. నేను అపరాజితను, కనిపించని సంకెళ్లను ఛేదించే కాళిని, సస్యక్షేత్రాన్నే కాదు యుద్ధక్షేత్రాన్ని. సిగ్గుతో చీలిపోయిన భూమిని నేనే, నెర్రెలు విచ్చిన నేలను విశాలమైన బాహువులతో కప్పే ఆకాశాన్ని నేనే.